ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు, మీ కుటుంబముల కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గురించి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో హెబ్రీ గ్రంథకర్త క్రీస్తు ప్రధాన యాజకత్వపు శ్రేష్టత్వాన్ని వివరిస్తున్నాడు. యేసుక్రీస్తు మెల్కీసెదెకు క్రమమునకు చెందినవాడని నిరూపించాడు. ఈ యేసుక్రీస్తు మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉన్నాడు. అది క్రీస్తు పరిచర్యకు రుజువై ఉన్నది. పరలోకమందు మహామహుని సింహాసనమున కుడిపార్శ్వమున ఆసీనుడాయను అని తెలుపుటలో అది క్రీస్తు మహిమకు ప్రధాన రుజువైంది. యేసు తన అధికారమును, మహిమను స్వార్థం కొరకు వినియోగించలేదు. యేసు దైవ అధికారానికి మరియు పరిచర్యకు నిదర్శనమై ఉన్నాడు. యాజకులు ప్రజల పక్షంగా బలులు అర్పించుచు దేవునికి మధ్యవర్తులుగా ఉందురు. కానీ యేసు దేవునికి మరియు మానవునికి మధ్య ఉన్న అవరోధములను తొలగించి దేవుని చేరు మార్గమును తెరిచాడు. మానవుడు దేవుని సన్నిధికి చేరుకొనుటకు అవసరమైన వారధిని నిర్మించాడు. ధర్మశాస్త్రం ప్రకారము అర్పణలు అర్పించు యాజకులు ఉన్నారు కనుక క్రీస్తు భూమి మీద ఉన్న ఎడల యాజకుడై ఉండడు. భూలోక సంబంధమైన గుడారము పరలోక సంబంధమైన వాటికి ఛాయారూపము మాత్రమే. భూలోక సంబంధమైన ఆరాధన కేవలం పరలోక ఆరాధనకు ఛాయారూపము మాత్రమే. భూలోక సంబంధ యాజకత్వం కూడా అలాంటిదే. మోషేకు దేవుడు చెప్పిన విషయాన్ని రచయిత ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు.
మోషే పొందినది పరలోక సంబంధమైన వాటి ప్రతిరూపం మాత్రమే. భూ సంబంధమైన యాజకత్వము నిజమైనది కాదు, అది ఛాయారూప ప్రతిబింబం మాత్రమే. భూ సంబంధమైన యాజకులు ఛాయారూపమైన గుడారములో పరిచర్య చేయుదురు. యేసుక్రీస్తు మరియు ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరియొక నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. అందువలన శ్రేష్టమైన సేవకత్వమును పొంది ఉన్నాడు. యేసుక్రీస్తు మాత్రమే మనలను దేవుని సన్నిధిలోకి ప్రవేశింప చేయగలడు. ఎందుకనగా ఆయన పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. కనుక క్రీస్తే మానవులకు మరియు దేవునికి మధ్య నిజమైన మధ్యవర్తి అయి ఉన్నాడు. అయితే ప్రత్యేకంగా ఈ నూతన నిబంధనలో కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను ఈ గ్రంథకర్త తెలియచేస్తూ ఉన్నాడు. దేవునితో దేవుని ప్రజలు చేసే నిబంధన వేరు, మనుషుల మధ్య నిబంధన కొట్టివేయవచ్చునేమో కానీ దేవునితో చేసే నిబంధనను కొట్టివేయుటకు మానవునికి అధికారం లేదు. అది మానవుల మధ్య ఒడంబడికలకు కొన్ని ఉదాహరణలు కూడా మనకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. యెషయా గ్రంథం 9:6లోను, న్యాయాధిపతులు 2వ అధ్యాయం 2వ వచనంలోను, మొదటి సమూయేలు 23వ అధ్యాయం 18వ వచనంలో మానవుల మధ్య ఒడంబడికలకు ఈ సంగతులు ఉదాహరణలు. అయితే దేవునికి ఇజ్రాయేలీలకు మధ్య గల నిబంధన మరువరానిది. అది ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 23వ వచనంలో ఉంది. దేవుడు మానవునితో చేయు నిబంధన పూర్తిగా దేవుని సంకల్పమై ఉన్నది. దానిని మానవుడు మార్చజాలడు. ఒక విధంగా ఇది వీలునామా లాంటిది. దానిపైన పూర్తి అధికారము అది చేసిన వానికే ఉంటుంది. దానిని అంగీకరించుట లేక తిరస్కరించుట అనున్నది మానవునిపై ఆధారపడి ఉంటుంది. పాత నిబంధన అనున్నది ధర్మశాస్త్రం ఇచ్చిన తరువాత కలిగింది. దానికి విధేయులగుటపై అది ఆధారపడి ఉన్నది. ఇజ్రాయేలీయులు విధేయులమగుదమని అంగీకరించారు. ఈ పాత నిబంధనకు ఇజ్రాయేలీయులు కట్టుబడి ఉండలేదు, వారు అవిధేయులైనారు. అందువలన యేసుక్రీస్తు నూతన నిబంధనను తెచ్చాడు. దేవునితో నూతన సంబంధమును నెలకొల్పాడు. అయితే ఈ అధ్యాయంలో క్రీస్తు తెచ్చిన నూతన నిబంధనను గురించి చెప్పబడింది. నూతన నిబంధనను గురించి యిర్మీయా ప్రవచనములు, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31 నుండి 34 వచనములలో ఈ రచయిత ప్రస్తావించి అది ముందుగానే దైవ సంకల్పంలో ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాడు. పాత నిబంధన సంతృప్తికరమైనది కానందువలననే నూతన నిబంధన అవసరమైంది. దైవవాక్యము నూతన నిబంధన కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఈ నూతన నిబంధన పాత నిబంధనలకు విలువలలోనూ విశిష్టతలోనూ ప్రత్యేకమైనది. పాత నిబంధన పాతగిలి ఉడిగిపోయింది, అంతరించిపోయింది. నూతన నిబంధన విశాలత కలిగినది. దానిలో ఇజ్రాయేలీలు మరియు యూదావారు చేరుదురు, విడిపోయిన వారిని ఐక్యపరచును. నూతన నిబంధన సార్వత్రికమైనది కనుక శ్రేష్టమైనది. ప్రియ సోదరులారా, ప్రతి ఒక్కరూ తక్కువ వారి నుండి ఎక్కువ వారి వరకు సకల ప్రజలు దేవుణ్ణి తెలుసుకొనుటకు అవకాశము కల్పించుచున్నది. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను మీరు ముట్టండి, స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బహువేదన చెందుచున్న బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపి త్వరగా వారికి మంచి వివాహ సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.